అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మీరంతా క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ అరుణాచలం విశేషాలకు సంబంధించిన వీడియోలన్నీ నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక ఈ వీడియోలో అరుణాచల గర్భాలయంలోని ప్రాంగణంలో సిద్ధుల దర్శనం మీకు చూపించాలనుకుంటున్నాను. ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ అరుణాచల దర్శనం. ఈ అరుణాచల గర్భగుడిలోని ఈ సిద్ధులను ఎంతమంది చూశారో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే వీడియోలో ఎంతమంది సిద్ధులు మీకు కనిపించారో కూడా నా కామెంట్లో తెలియచేయండి.
అరుణాచలేశ్వరుని దర్శనంకి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ సిద్ధుల దర్శనానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
నేను ఉత్తర ద్వారం నుండి లోపలికి ప్రవేశించాను. అరుణాచలంలో నాలుగు ద్వారాలుంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అన్ని వైపులా అన్ని దిక్కులకు ఆయనే సాక్షిభూతంగా ఉన్నాడు. అన్ని దిక్కులు ఆయనవేనండి, ఆ పరమశివుడివే. అరుణాచలం tiruvannamalai గా పిలుస్తారు. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ శివలింగం అగ్నితత్వానికి సంబంధించినటువంటి శివలింగంగా పరమశివుడు జ్యోతిర్లింగ రూపంలో ఎలా అయితే ఉన్నాడో పంచభూతాత్మకంగా ఒక ఐదు లింగాలనైతే చెప్తారు. వీటన్నిటికీ సాక్షిభూతంగా కూడా చెప్తారు. ఇందులో అగ్నితత్వంతో కూడుకున్నటువంటి క్షేత్రమే అరుణాచల క్షేత్రం. స్వామివారు ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో జ్ఞాన రూపంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ఉండే పర్వతాన్ని అరుణగిరి అని పిలుస్తారు. ఈ పర్వతాన్ని సాక్షాత్తు పరమశివుడి స్వరూపంగా భావిస్తారు. ఇప్పుడు మనం గర్భాలయంలో స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాము. అమ్మ అపేత కుచాంబగా దర్శనమిస్తారు. ఈ దేవాలయంలో శిల్పకళ దగ్గర నుంచి ప్రతిదీ దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి దర్శించుకోండి. అక్కడ ప్రతి ఒక్కటి తమిళ్లోనే బోర్డులు మనకు దర్శనమిస్తాయి. కనీసం ఇంగ్లీష్లో కూడా రాసి ఉండదు. అంతటి భాషాభిమానం ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి వృక్షం బదనిక వృక్షం అని అంటారు. అంటే ఒక వృక్షంలో నుండి ఇంకొక వృక్షం పుట్టుకుని రావడం అన్నమాట. ఇక్కడ మనం చూస్తే రావి చెట్టు బిల్వ వృక్షం, మారేడు వృక్షం ఒకదానిలో నుండి ఒకటి వచ్చినట్టుగా ఉంటుంది. ఇది చాలా అరుదుగా కనిపించేటువంటి దృశ్యము. వీటిని దైవ వృక్షాలు అని పిలుస్తారు. ముఖ్యంగా అరుణాచల క్షేత్రంలో చాలామంది మునులు, సిద్ధులు మహర్షులు, దైవాలుగా ఎవరైతే ప్రధానంగా చెప్పబడుతున్నారో వాళ్ళందరూ ఇక్కడ మనకి కనిపిస్తూనే వాళ్ళ రూపాలు ప్రకటితం అవ్వకుండా అణువణువు నిండి ఉండి స్వామివారి నిత్య గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ చెట్టు మీద సిద్ధుల రూపంలో కనిపించేవి ఎవరు నోటితో పలకరు. బల్లుల రూపంలో ఇక్కడ సిద్ధులుంటారనమాట. ఏ చెట్టు ఏ రంగులో ఉందో అదే రంగులో ఈ బల్లులు కలిసిపోయి ఉంటాయి. కనిపించడం చాలా కష్టం, బాగా అబ్జర్వ్ చేసి చూసే కానీ మనకి కనపడవు. నాకైతే ఇక్కడ మూడు బల్లులు కనిపించాయి, అంటే ముగ్గురు సిద్ధులు దర్శనం ఇచ్చారనమాట. నేనైతే మీకు వృక్షం మొత్తం చూపిస్తున్నాను, మీరు జాగ్రత్తగా పాజ్ చేసుకొని, నేను మార్క్ కూడా పెట్టాను ఎక్కడైతే సిద్ధులు కనపడుతున్నారో, I mean బల్లులు కనపడుతున్నారో అక్కడ మార్క్ చేసి పెట్టాను. క్లియర్గా చూడండి, జాగ్రత్తగా గమనించి మీరు ఎంతమంది సిద్ధులను చూశారో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ సిద్ధులు దర్శనం చేసుకున్న వాళ్ళంతా సాక్షాత్తు శివయ్యనే దర్శనం చేసుకున్నారని భావిస్తారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో, లోపల స్వామి అమ్మవార్ల దర్శనం అయిన తర్వాత ఈ వృక్షం దగ్గరికి వచ్చి చుట్టూ పద్నాలుగు ప్రదక్షిణలు చేసి సంకల్పం చెప్పుకొని ఈ వృక్షం మీద ఉండేటటువంటి సిద్ధుల దర్శనాన్ని చేసుకుంటారు. ఈ సిద్ధుల దర్శనం అయితే మనకు జరిగిందా, ఇంకా మన పంట పండినట్టే, మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరినట్టే. అందుకే ఒకసారి ఈ అరుణాచలానికి వచ్చిన వాళ్ళు ఒక్కసారి దర్శనంతో ఆగిపోరు, ఖచ్చితంగా రెండు సార్లు మూడు సార్లు దర్శనం చేసుకుంటారు. అరుణాచలంకి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది సంభవిస్తుంది. ఒక్కసారి అరుణాచలంలో అడుగు పెట్టామా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తూనే ఉంటాము. ఈ వీడియో చూసి ఎంతమంది సిద్ధులు మీకు దర్శనం ఇచ్చారో కామెంట్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమః శివాయ.